ఎలా అసలు ఎలా అంటే ఇరవై రెండు వేల కోట్ల వ్యయంతో నిర్మితం అవుతున్న ఈ ప్రాజెక్టు జగనన్న హయంలో ప్రవేశపెడితే అది మీది అని మీరు అలా అబద్ధాలు ఎలా చెప్పుకోగలరండి ఇది ఎంతవరకు సమంజసం అసలు అంటే ఏపీ జె ఈ ప్రాజెక్టు అలాగే ఏపీ జెన్కో అండ్ ఎన్హెచ్పిసి వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్తో స్టార్ట్ చేసేటువంటి నైన్ ఫిఫ్టీ మెగావాట్స్ హైడ్రా పవర్ ప్రాజెక్టు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జగనన్న హయాల్లో అనంతపురం జిల్లాకి వచ్చినటువంటి ప్రాజెక్ట్స్ అవి మీరు తెచ్చినట్టు మీరు ఈ రోజున అబద్ధాలు ప్రచారాలు చేసుకుంటున్నారు ఆయన ప్రజలకు ఇచ్చిన మాటను ఆయన నిలబెట్టుకున్నారు నేను మొదటి ఏడాది కాలం మీ టౌన్ పీరియడ్ గురించే మాట్లాడుతున్నాను మళ్ళీ మీరు మొత్తం ఐదేళ్లు చేసింది ఇప్పుడు చెప్తారండి అనంతు మొదటి ఏడాది చేసాము మొత్తమూ చేసాం మేము మీరు మొదటి ఏడాదే గాలికొదలేశారు ఒక తర్వాత పరిస్థితి ఏంటి ప్రజలకు కూడా అర్థమైందండి అర్థమైంది ఎలాగో నెక్స్ట్ వీళ్ళు రారు ఈ నాలుగేళ్ళు ఎలా భరించాలిరా బాబు వీళ్ళని అని మాట్లాడుకుంటున్నారు ఇది నా చెవులతో నేను విన్న మాట ఇక్కడ అనంతపురం జిల్లాలో మీకు తెలుసు ఎలాగో నాలుగేళ్లలో దిగిపోతారు అని కనీసం ఈ దిగే ముందైనా ఎంతో కొంత ఎంతో కొంత ఈ అనంతపురం జిల్లాకి చేయండి అది విద్యార్థులకు కానీ రైతులకు కానీ ఇక్కడికి వచ్చేటువంటి ప్రాజెక్ట్స్కి కానీ హాస్పిటల్స్ కానీ ఏదైనా కనీస అవసరాలవి ఏం చేస్తున్నారా అంటే అక్రమ అరెస్టులు ఎవరు ఎక్కడ దొరుకుతారా ఎవరిని ఎక్కడ లోపలేసేద్దామా ఇవి మీరు చేస్తున్నది నిన్నటికి నిన్న ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారిది కానీ అలాగే ప్రభుత్వాధికారి కృష్ణమోహన్ రెడ్డి గారి అరెస్టులు కూడా మీ బుక్ రాజ్యాంగంలో భాగమే కాదంటారా కూటమి నేతలు కూటమి వృద్ధులు పెద్దలు చెప్పండి ఇది అక్రమ అరెస్టులు కాదా రాజకీయ ప్రేరేపిత అరెస్టులు కాదా ఏదో కక్షతో చేస్తున్నటువంటి అరెస్టులు కాదా ఇవి అసలు ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చూపించడంలో ఆ రావణాసురికి నరకాసురికి అసలు తీసుకు లేరు మీ తర్వాత ఎవరన్నా ఎంత బాగా సృష్టించగలరంటే లేనివి ఉన్నట్లు ఉన్నవి లేనట్లు మీ పచ్చ మీడియా కూడా మీకు అంత బాగా సపోర్ట్ చేస్తుంది అసలు స్కామే లేని చోట స్కామ్ జరిగిందని చెప్పి అసలు సంబంధం లేని వాళ్ళ పేర్లను అందులో ఇంక్లూడ్ చేసి మీరు ఇవాళ అరెస్టులు చేస్తున్నారు దొంగ సాక్ష్యాలు పుట్టించి అబద్ధపు స్టేట్మెంట్లు తీసుకుని బెదిరించే స్టేట్మెంట్లు రాయించుకుని మీరు కేసులు పెట్టిస్తున్నారు ఇది ఎంతవరకు సమంజసం అసలు ఇది నేననే మాట కాదు సుప్రీంకోర్టు కూడా మీకు వాన్ చేసింది కదా రాజకీయ పూర్తి కక్షలు రాజకీయ ప్రేరేపిత అరెస్ట్లు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా వాన్ చేసింది కదా అది కూడా మీకు గుర్తులేకపోతే ఎలా అండి అసలు అంటే ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే మనసులో కక్ష పెట్టుకున్నారనమాట స్కిల్ స్క్యామ్లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారు కదా అదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే చేసేసింది అని మనసులో కక్ష అది చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదండి సెంట్రల్ నుంచి సెంట్రల్ నుంచి విత్ ప్రూఫ్స్ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు స్కిల్స్ క్యామ్లో అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారు అంటే విత్ ప్రూఫ్స్ సెంట్రల్ నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి ప్రూఫ్ చేసి జైల్లో వేశారు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాదు మీరు అది మనసులో కక్షలు పెట్టుకుని ఈ రోజున మా నేతలపై మా సోషల్ మీడియా యాక్టివిస్టులపై మా స్టూడెంట్స్పై స్టూడెంట్స్కి కూడా రాజకీయ రంగు పులుపుతున్నారు మీరు ఇవాళ డెఫినెట్లీ నాట్ రైట్ సార్ డెఫినెట్లీ నాట్ రైట్ ఎందుకు ఇంతమంది మీద మీకు ఇంత కక్ష మీరు అధికారంలోకి వచ్చింది కక్ష తీర్చుకోవడానిక రెడ్ బుక్ రాజ్యాంగం నడపడానిక ఎన్నికల ముందు చెప్పారు మేము బుక్ రా రాస్తున్నాము ఎవరిని వదిలిపెట్టము అని చెప్పంటే నేనేమో అనుకున్నాను ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు కానీ ఎన్నికల ముందు చెప్పిన ఆ మాటని మాత్రం బాగా నిలబెట్టుకున్నారు మీరు అందుకోసం గెలిచినట్టుంది ఉంది మీరు ఎలా అసలు ఎలా అంటే ఇరవై రెండు వేల కోట్ల వ్యయంతో నిర్మితం అవుతున్న ఈ ప్రాజెక్ట్ జగనన్న హయంలో ప్రవేశపెడితే అది మీ ఇది అని మీరు అలా అబద్ధాలు ఎలా చెప్పుకోగలరండి ఇది ఎంతవరకు సమంజసం అసలు అంటే ఏపీ జె ఈ ప్రాజెక్టు అలాగే ఏపీ జెన్కో అండ్ ఎన్హెచ్పిసి వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్తో స్టార్ట్ చేసేటువంటి నైన్ ఫిఫ్టీ మెగావాట్స్ హైడ్రా పవర్ ప్రాజెక్టు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జగనన్న హయాల్లో అనంతపురం జిల్లాకి వచ్చినటువంటి ప్రాజెక్ట్స్ అవి మీరు తెచ్చినట్టు మీరు ఈ రోజున అబద్ధాలు ప్రచారాలు చేసుకుంటున్నారు ఆయన ప్రజలకు ఇచ్చిన మాటను ఆయన నిలబెట్టుకున్నారు నేను మొదటి ఏడాది కాలం మీ టర్మ్ పీరియడ్ గురించే మాట్లాడుతున్నాను మళ్ళీ మీరు మొత్తం ఐదేళ్ళు చేస్తుంది ఇప్పుడు చెప్తారండి అనద్దు మొదటి ఏడాది చేశాము మొత్తము చేసాం మేము మీరు మొదటి ఏడాది గాలికొదలేశారు ఇక తర్వాత పరిస్థితి ఏంటి ప్రజలకు కూడా అర్థమైందండి అర్థమైంది ఎలాగో నెక్స్ట్ వీళ్ళు రారు ఈ నాలుగేళ్ళు ఎలా భరించాలరా బాబు వీళ్ళని అని మాట్లాడుకుంటున్నారు ఇది నా చెవులతో నేను విన్న మాట ఇక్కడ అనంతపురం జిల్లాలో ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే మనసులో కక్ష పెట్టుకున్నారనమాట స్కిల్ స్కామ్లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారు కదా అదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే చేసేసింది అని మనసులో కక్ష అది చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదండి సెంట్రల్ నుంచి సెంట్రల్ నుంచి విత్ ప్రూఫ్స్ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్లో అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్లారు అంటే విత్ ప్రూఫ్స్ సెంట్రల్ నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి ప్రూఫ్ చేసి జైల్లో వేశారు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాదు మీరు అధికారంలోకి వచ్చింది కక్ష తీర్చుకోవడానిక రెడ్ బుక్ రాజ్యాంగం నడపడానిక ఎన్నికల ముందు చెప్పారు మేము రెడ్ బుక్ రా రాస్తున్నాము ఎవరిని వదిలిపెట్టము అని చెప్పంటే నేను ఏమో అనుకున్నా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు కానీ ఎన్నికల ముందు చెప్పిన ఆ మాటను మాత్రం బాగా నిలబెట్టుకున్నారు మీరు అందుకోసం ఉంది మీరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆస్వాదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి